నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
నా పేరు మాధవి అండి. నేను కార్ఖానాకి వచ్చాను.
సో ఇక్కడ అన్న ప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అక్కడ చాలా చాలా బాగున్నాయండి. ప్రతి క్షణ క్షణము మేము కోరుకుంటున్నాము, ఇదే ఎప్పుడు పెడుతూ ఉంటారు. చాలా మంచి భోజనము. పత్రిజీ సార్కి మీకు అందరికీ వందనాలు. పత్రిజీ సార్ ఫ్యామిలీకి అయితే ఇంకా ఇంకా వందనాలు. చాలా బాగా పెట్టారు.
ఓకే.
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రతి ఒక్కటి స్నానాలకి అన్నిటికీ మాకు అనుకూలంగా ఉన్నాయండి. ఎక్కడ ఏ లోటు లేకుండా ఉన్నది. ఎంత సంతోషిస్తున్నామో అది మా మనసుకే తెలుసండి. ఇలా పత్రిజీ సార్ అంతా చాలా బాగా పెట్టాడు.
ఓకే అమ్మా, Thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
పద్మావతి మేడం,
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలు?
విజయవాడ నుంచి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అమృతం అమ్మ, అమృతం లాగా ఉన్నాయి. ఎంతో సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ధ్యానం చేసుకున్నందుకు, ఇది ఈ భాగ్యం కలిగినందుకు చాలా సంతోషం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు కవిత.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కవిత గారు?
వరంగల్ నుంచి వచ్చామండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? Morning tiffin, dinner, lunch.
అన్నీ చాలా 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 బాగున్నాయండి. ఓకే. అన్నీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ గానీ, లంచ్ గానీ, నైట్ డిన్నర్ గానీ చాలా బాగున్నాయి. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి.
ఓకే, ఎన్ని రోజులైంది కడతాలకు వచ్చి మీరు?
22nd వచ్చామండి. 5 డేస్ అవుతుంది.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే వాణి.
ఏ ఊరు నుంచి వచ్చారు వాణి గారు?
వరంగల్ నుంచి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. పత్రిజీ ఇష్టమైనది ఈరోజు పెట్టారు కాబట్టి బాగున్నాయి.
సో ఎన్ని రోజులు అవుతుంది మీరు కడతాలకు వచ్చి?
23కి వచ్చాను.
ఓకే, సో ఎన్ని రోజులు ఉండబోతున్నారు?
ఇంకా 2 days.
Thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మాది ముగువనిపల్లెమ్మ, ఆయుజ మండలము, గద్వాల జిల్లా.
ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నామమ్మ.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
3-4 సంవత్సరాలు అవుతుంది.
Okay, thank you. పేరు?
కౌశిక,
ఏ క్లాస్ చదువుతున్నావు?
5th class.
Okay, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మి,
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
నెల్లూరు నుంచి వచ్చాం. వెంకటేశ్వరపురం, నెల్లూరు నుంచి వచ్చాం.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా సూపర్గా ఉన్నాయి అబ్బా. పొద్దున్నే దిగిన వెంటనే ఉగ్గాని బజ్జీ పెట్టారు. పత్రిసారి నిజంగా కనిపిస్తూ అనిపించింది నాకు.
ఓకే,
చాలా అద్భుతంగా ఉంది. వచ్చిన అతిథులకు అందరికి చక్కగా వేడి వేడిగా వడ్డం చేస్తూ ఉన్నారు. రిసీవింగ్ అంతా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అద్భుతమైన ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం రావడం నేను. చాలా ఆనందంగా ఉంది, సంతోషం.
Thank you. Hi, నీ పేరు?
స్వాతి,
ఏ ఊరు నుంచి వచ్చావు స్వాతి?
నారాయణపేట, 8th class.
ఏ క్లాస్ చదువుతున్నావు? Okay, so కడతాలకు వచ్చావు కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా ఉంది?
అన్నీ చాలా బాగున్నాయి.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు లక్ష్మమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
బెంగళూరు నుంచి వచ్చాం మేడం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. వాళ్ళే బాగా మెయింటైన్ చేస్తారు. బాగుంది. ఎప్పుడు రావాలా రావాలా అనిపిస్తూ ఉంటుంది మేడం.
Thank you అండి. హాయ్, నీ పేరు?
నా పేరు సంజన.
సంజన. ఏ క్లాస్ చదువుతున్నావు సంజన?
5th class.
Okay, బాల వికాస్కి వెళ్ళావా?
వెళ్ళాను.
ఎలా ఉంది?
బాగుంది.
ఫ్రెండ్స్ అందరు అయిపోయారా ఫ్రెండ్స్?
అయ్యారు.
Okay, very good. So food ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? Thank you. నమస్తే అండి, మీ పేరు?
నాగలక్ష్మి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నెల్లూరు వెంకటేశ్వరపురం నుంచి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా సూపర్గా ఉన్నాయి.
అవునండి, ఈరోజు లంచ్ స్పెషల్ ఏం పెట్టారు?
ఈరోజు ఉదయం బొరుగులు, బజ్జీ, ఉప్మా తిన్నాము.
మధ్యాహ్నం.
మధ్యాహ్నము పప్పు, ఆకుకూర పప్పు, ఒక చెట్టు వంకాయ కూర, జాంగ్రీ పెట్టారు.
ఆహా.
సూపర్గా ఉంది. అరటిపండు ఇచ్చారు.
ఓకే,
చాలా చక్కగా ఉన్నాయి అన్నీ.
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
తృప్తిగా తినేస్తున్నాం. మేము ఈరోజు ఉదయమే వచ్చామండి.
ఓకే, ఎన్ని రోజులు ఉండబోతున్నారు?
3 రోజులు ఉంటున్నాం.
Thank you. So చూసారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇక్కడికి వచ్చిన మాస్టర్స్ అందరూ. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
నా పేరు భాగ్యం.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
బెంగళూరు నుంచి.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకే, ఈరోజు ఏం స్పెషల్ పెట్టారు?
అన్నము, చారు, ఇది టమాటా.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్కారం మేడం, నా పేరు కర్ర పద్మ. మేము Mancherial district Mandamarri నుండి వచ్చాం.
Okay,
6 ఇయర్స్ నుండి చేస్తున్నాం మెడిటేషన్. భారతదేశంలో ఇంత మంచిగా సృష్టించిన పిఎంసి ఛానల్ చాలా బాగుంది. ఇంత మంచి ఫుడ్, ఇలాంటి వెరైటీస్ ఇవన్నీ ఉంటాయా అని ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇలానే ఇంతమంది ఇంత గొప్పగా కావడం చాలా అదృష్టంగా ఉంది.
Thank you. Hi, నీ పేరు?
హాయ్ అక్క, నా పేరు అమిత్ కుమార్.
అమిత్ కుమార్. ఏ క్లాస్ చదువుతున్నావు?
8th అక్క.
ఓకే, బాల వికాస్కి వెళ్ళావా?
వెళ్ళానక్క.
ఎట్లుంది?
మంచిగా ఉంది అక్క, మంచి ప్రోగ్రామ్స్.
ఎవరైనా మంచి ఫ్రెండ్స్ అయ్యారా నీకు?
అయ్యారు ఫుల్ మంది.
ఓకే, ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు నీకు?
5-6 మెంబర్స్.
5-6 మెంబర్స్. అబ్బో. ఓకే, ఫుడ్ ఎట్లుంది?
ఫుడ్ మస్తు ఉంది అక్క.
ఏం పెట్టారు ఫుడ్?
వంకాయ పెట్టారు, ఇంకేదో పచ్చడ, జిలేబీ, ఇంకా పాపడాలు అన్నీ పెట్టారు. మంచి అమృతంగా ఉన్నది అక్క.
అది నీకు బాగా నచ్చేసిందా?
బాగా అక్క, బాగా నచ్చేసింది.
Okay, thank you. పేరు?
కళ్యాణి.
కళ్యాణి, ఏ ఊరు నుంచి వచ్చావు?
నారాయణపేట్.
ఓకే, సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ బాగున్నాయా?
బాగున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
2 days.
Okay, thank you. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
ఓకే, కడతాలకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము 2011 నుంచి వస్తున్నాం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయి. మన ఇంటికాటికంటే ఇక్కడే బాగున్నాయి.
ఓకే, Thank you.
అమృతం లాగున్నాయి.
నమస్తే మా అమ్మగారు, మీ పేరు?
లక్ష్మీదేవి.
ఓకే. ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
కర్నూలు నుండి.
ఓకే. ఎలా ఉంది ఫుడ్ ఇక్కడ?
అమృతం లాగుంది.
వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్ని super.
Okay, thank you. Hi, నీ పేరు?
అఖిల.
అఖిల, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
త్రాడ.
థర్డ్ చదువుతున్నావా? ఓకే. సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే. సో బాల వికాస్కి వెళ్ళావా నువ్వు?
వెళ్తా.